భక్తులందరికీ హరే కృష్ణ. శ్రీ అమర్నాథ్ యాత్ర, అమర్నాథ్ యాత్ర గురించి ఈ వీడియోలో చెప్పుకుంటామండి. అమర్నాథుడు ఎవరు? స్వయంగా శివుడు. శివుడు కైలాసంలో ఉండాల్సిన ఆయన కాశ్మీర్లో అమర్నాథుడిగా ఎందుకు వెలిశారు? ఈ అమర్నాథుడు వెనక ఉన్న ఇతిహాసం ఏంటి? ఈ విషయాల గురించి ఈరోజు చెప్పుకుంటాం. పూర్వము నారదుడు శ్రీమన్నారాయణుని యొక్క మనసు యొక్క అవతారం నారదుడు. నారదుడు సర్వత్రా భ్రమణం చేస్తూ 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 నారాయణ నారాయణ అంటూ కైలాసం వెళ్ళారు. ఆ సమయంలో శివుడు బయటికి వెళ్ళారు. పార్వతీదేవి ఒక్కరే కైలాసంలో ఉన్నారు. నారదుడు కైలాసంలోకి ప్రవేశించారు. పార్వతీదేవి ఎప్పుడైతే నారదముని చూసింది, ప్రణామం చేసింది. స్వామికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చింది, పుష్పమాల ఇచ్చింది, చందనం వేసింది. అలాగే షోడశ ఉపచారాలతోటి పూజించింది నారదముని. నారదముని గురుభావంతో పార్వతీదేవి పూజించింది. నిజానికి చిన్నప్పుడు పార్వతీదేవికి నారదమునే శివుడి కోసం తపస్సు చేయమని ఆదేశించారు. కనుక పార్వతీదేవి నారదముని గురుగారి రూపంలోనే ఎప్పుడు చూసినా అదే భావంతో చూస్తూ ఉండేది. సరే, గురువుగారు చాలా రోజుల తర్వాత వచ్చారని చెప్పి స్వాగతం చెప్పి షోడశోపచారాలతోటి పూజించింది. కూర్చోడానికి ఉచితమైన ఆసనం వేసింది. నారదముని కూర్చున్నారు. నారదుడు ప్రశ్నిస్తున్నారు పార్వతీదేవిని, శివుడు మీ ఆయన లేనట్టున్నారు, ఇప్పుడే బయటికి వెళ్ళారండి. సరే, మీ ఇంట్లో అంతా సవ్యంగానే ఉంది కదండి, అందరూ బాగున్నారు కదా, మీ దాంపత్య జీవితం ఎలా ఉంది ఏంటి? శివుడు నిన్ను సరిగా ప్రేమిస్తున్నాడు కదా, సరిగా చూసుకుంటున్నాడు కదా. అలాగే భార్యాభర్తల ఇద్దరిలో కూడా ఇద్దరి మధ్య ఎటువంటి రహస్యం ఉండకూడదు అని అంటూ నారదముని చెప్పారు. పార్వతీదేవి అన్నది, స్వామి గురువుగారు మీరు నమ్మండి, శివుడు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు, బయట ఏం జరిగినా సరే ఒక్క రహస్యం కూడా ఒక్క రహస్యం కూడా ఉంచడు, ప్రతి విషయం కూడా నాకు చెప్తాడు. నాకు చెప్తేనే ఆయనకి ఆనందం కలుగుతుంది. ఇక ఇంతగా ప్రేమిస్తున్నాడు శివుడు. ఇక భార్యాభర్తలుగా మా యొక్క దాంపత్య జీవితం చాలా సవ్యంగా చాలా బాగా జరుగుతుంది, చాలా ఆనందంగా ఉంది. నారదుడు అంటారు, సరే శివుడి మెడలో పుర్రెల మాల ఉంది, ఆ మాల ఆ పుర్రెలు ఎవరి తలకాయలు ఏంటి అని శివుడు నారదముని పార్వతీదేవిని అడుగుతారు. పార్వతీదేవి అంటుంది, గురుగారు ఈ పుర్రెల మాల గురించి నాకు ఇప్పటి వరకు కూడా తెలియదు, నేను ఎప్పుడూ అడగలేదు, అడిగితే చెప్తారు. లేదు లేదు లేదు, నువ్వు అడిగినా కూడా చెప్పడు ఆయన, అదొక రహస్యం. లేదు లేదు, ఎటువంటి రహస్యాలు మా ఇద్దరి మధ్యలో లేవు, కనుక నా భర్త నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు, ఎటువంటి రహస్యము ఏవీ లేవు ఇప్పటి వరకు కూడా. ఇక పుర్రెల మాల గురించి చెప్తున్నారా, నేను ఇప్పటివరకు అడగలేదు, అడిగితే చెప్తారు. కానీ లేదు లేదమ్మా, నువ్వు అడిగినా కూడా చెప్పరు ఆయన. సరే సరే, నేను తప్పకుండా వస్తే నేను అడుగుతాను. సరే సరే, నువ్వు రాగానే అడుగమ్మా, నాకేంటో ఆయన చెప్పరు అసలు, ఆయన ఈ రహస్యం చెప్పరు, అన్ని విషయాలు చెప్తారు కానీ ఈ రహస్యం చెప్పరు, ఒకవేళ అడిగి చూడు అని అంటూ నారదముని చెప్పేసి నారాయణ నారాయణ అంటూ వెళ్ళిపోయారు. పార్వతీదేవి ఆలోచనలో పడిపోయింది. అవునవును, శివుడి మెడలో పుర్రెల మాల ఏంటి విషయం అసలు, ఈ పుర్రెలు ఎవరి తలకాయలు ఏంటి, ఇప్పటి వరకు కూడా నాకు ఈ రహస్యం చెప్పలేదు శివుడు. సరే, నేను రాగానే నేను అడుగుతాను, నేను అడిగితే ఎందుకు చెప్పరేంటి అని అనుకున్నది పార్వతీదేవి. శివుడు సర్వత్రా భ్రమణం చేస్తూ కైలాసంలోకి ప్రవేశించారు. ప్రవేశించగానే పార్వతీదేవి ఒక మూలలో కూర్చొని ఉంది. శివుడు చూశారు, ఇదేంటిది, వెళ్ళేటప్పుడు చాలా ఆనందంగా కనిపించింది పార్వతీదేవి, ఇప్పుడేంటి ఆ మూలలో కూర్చొని ఏదో ఆలోచనలు పడి ఉంది. సరే అడుగుతాను ఏంటో అని చెప్పి శివుడు వెళ్ళి పార్వతీదేవిని అడిగారు, ఏంటి నువ్వు ఆలోచనలు పడిపోయావు ఏంటి? పార్వతీదేవి అన్నది, స్వామి మీరు నిజంగా నన్ను ప్రేమిస్తున్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది నీకు ఈ డౌట్? వివాహం ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు నన్ను అడుగుతున్నావు నిజంగానే ప్రేమిస్తున్నావని, నువ్వు తప్ప నాకెవరున్నారేంటి?
సరే స్వామి, ఏ రహస్యాలు నా దగ్గర దాచడం లేదు కదా మీరు? భలేదానివి, నీ దగ్గర దాచడానికి నా దగ్గర ఏముంది ఏంటి అసలు? అన్ని విషయాలు నీకు చెప్తున్నాను కదా, దాచే రహస్యాలు ఏమున్నాయి? ఏమి లేవు. అలాంటప్పుడు మీ మెడలో ఉన్న ఈ పుర్రెల మాల గురించి ఎప్పుడు మీకు చెప్పలేదు ఏంటి నాకు? అసలు ఈ పుర్రెలు ఎవరివి ఏంటి? ఓ ఈ విషయమా? ఈ విషయం ఇంత చిన్న విషయం, ఈ విషయం కోసం నువ్వు భలేదానివి. ఈ పుర్రెలు, ఈ రహస్యం అసలు ఏం లేదు, పుర్రెల మాల వేసుకున్నాను అంతే. ఎవరి తలకాయలు ఏంటి ఇవన్నీ? ఎవరి తలకాయలు ఏంటి? సరే, ఈ తలకాయల గురించి ఇప్పుడు ఎందుకు ఈ ప్రశ్న వేస్తున్నావు నువ్వు? ఇన్ని సంవత్సరాల నుంచి నీకు లేని సందేహం ఇప్పుడు ఎందుకు కలిగింది? కొంపతీసి నారదముని ఏమైనా వచ్చారా ఏంటి? ఎవరు వచ్చారేంటి ఆ విషయం కాదండి, ముందు అసలు ఈ విషయం చెప్పండి నాకు. ఆ యొక్క మీరు మెడలో వేసుకున్న పుర్రెలు ఎవరివి అసలు? ఎవరి పుర్రెలు ఇవన్నీ కూడా? సరే చెప్ప తప్పదా ఏంటి? మీరు చెప్తేనే నాకు ఈరోజు చెప్తేనే వంట చేస్తాను, లేకపోతే వంట కూడా లేదు ఈరోజు అని అన్నది పార్వతీదేవి. సరే, ఈ పుర్రెల గురించి ఇప్పుడు చెప్పక తప్పదు కాబట్టి చెప్తున్నాను. ఈ పుర్రెలు ఎవరివో కాదు, నేను వేసుకున్న పుర్రెలన్నీ కూడా గొప్ప గొప్ప భక్తులవి. ఆ భక్తుల్లో నీ తలకాయలు కూడా ఉన్నాయి అని అంటారు. నా తలకాయలా అంటే నేను ఎన్నిసార్లు చచ్చిపోయానా ఏంటి? అవును. మరి మీరు? నేనెందుకు చనిపోతాను? నేను అమరు కదా, తాగుతూ ఉంటాను కాబట్టి ఎప్పుడు నేను ఇలాగే ఉంటాను. మరి నేను నువ్వు శరీరం, ఈ శరీరం పొందావు, మళ్ళీ శరీరం వదులుతున్నావు, మళ్ళీ శరీరం పొందుతున్నావు. ప్రతిసారి శరీరం వదిలినప్పుడల్లా నీ మీద ప్రేమతోటి నీ తలకాయల్ని నేను ఒక మాలగా తయారు చేసుకొని మళ్ళీ వేసుకున్నాను. అవును స్వామి, నేను ఇన్నిసార్లు చచ్చిపోయానా ఏంటి? అవును, నేను ఇన్నిసార్లు చచ్చిపోవడం, మీరు అసలు ఒకసారి కూడా చనిపోకపోవడం, అది కూడా ఏదో అమరకథ వింటున్నారు అని అంటున్నారు. ఆ అమరకథ ఏదో నాకు ఇవ్వండి, నేను కూడా చనిపోను కదా. అది ఒక రహస్యం. అమరకథ వినాలని ఉందా ఏంటి నీకు? అవును స్వామి, ఆ అమరకథ ఏదో నాకే ఇవ్వండి, నేను కూడా ఇలాగే ఉంటాను, ఇంకా నాకు చావే ఉండదు. ప్రతిసారి నేను చనిపోవడము, శరీరం వదలడము, ఆ పుర్రెలు మళ్ళీ మీరు మాలగా తయారు చేసుకోవటం, ఇవన్నీ ఎందుకు? నేను ఇలాగే ఉంటాను, మీరు ఇలాగే ఉంటారు, ఇద్దరం కలిసే ఉండొచ్చు. సరే, ఈ యొక్క అమరకథని వినాలనుకుంటున్నా కాబట్టి నేను చెప్తాను, కానీ రహస్యం, ఈ అమరకథ ఎవరు నీకు మాత్రం వినిపిస్తాను, ఎవరికి వినిపించకూడదు. ఈ అమరకథ వినడానికి అత్యంత శ్రద్ధ ప్రేమ ఉండాలి. ఆ శ్రద్ధ ప్రేమ నీలో ఉంది కాబట్టి నీకు వినిపిస్తాను, కానీ ఈ అమరకథ ఎవరికి వినిపించకూడదు. అత్యంత రహస్యమైంది. మనం రహస్యమైన ప్రదేశంలోకి వెళ్దాము, అక్కడ నీకు ఈ యొక్క అమరకథని వినిపిస్తాను. సరే, ఎక్కడికి వెళ్దాం స్వామి? పదండి మనం హిమాలయాలకు వెళ్దాం. లేదు లేదు, అక్కడ కూడా జనాలు ఉంటారు. కేదార్నాథ్ అక్కడ కూడా జనాలు ఉంటారు. వారణాసి కాశీ వెళ్దాం, అక్కడ కూడా జనాలు ఉంటారు. మరి ఇంకెక్కడికి వెళ్దాం స్వామి? ఇటువంటి ప్రదేశంకి వెళ్దాము, ఎక్కడైతే ఎవ్వరు ఉండరు అక్కడికి వెళ్దాం పద అని చెప్పి ఇద్దరు శివపార్వతులు నందీశ్వరుడి మీద కూర్చొని బయలుదేరారు. చూస్తున్నారు ఎక్కడ అత్యంత రహస్యమైన ప్రదేశం ఉంది, ఎక్కడైతే ఈ అమరకథ, రహస్యమైన అమరకథని చెప్పవచ్చు అని చెప్పి సర్వత్రా భ్రమణం చేస్తూ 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 పెహల్గాం వచ్చారు. కాశ్మీర్లో మొన్న రీసెంట్గా ఆతంకవాది దాడి జరిగింది. అమాయకపు జనాల్ని నరసంహారం చేశారు, హత్య చేశారు. నిజానికి అక్కడికి వచ్చారు. మొట్టమొదట శివుడు నందీశ్వరుడితోటి అన్నారు, ఓయ్ నందీశ్వరుడా, ఇక్కడే ఉండు నువ్వు, మేమిద్దరం సరదాగా మేము తిరిగి వస్తాం, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి నందీశ్వరుడిని అక్కడే ఉంచారు. నిజానికి ఆ ఊరి పేరు బేల్గాం. బేల్గాం కాస్త తర్వాత తర్వాత పెహల్గాం అనే పేరుతోటి వచ్చింది. నిజానికి పెహల్గాంకు ముందుగా బేల్గాం. బేల్ అంటే ఎద్దు, ఎద్దు అంటే నందీశ్వరుడు. నందీశ్వరుడిని అక్కడ కూర్చోబెట్టారు. నువ్వు ఇక్కడే ఉండు, మేమిద్దరం సరదాగా పైకి వెళ్ళొస్తాం, మేము వచ్చేదాకా నువ్వు ప్రతీక్షించు, వెయిట్ చేయి అని చెప్పి నందీశ్వరుడిని అక్కడ పెట్టారు. అక్కడ నుంచి చూడండి, ఈ బేల్గాం పెహల్గాం నుంచి అమర్నాథ్ గుహ కనీసము 48-50 కిలోమీటర్లు దూరము. ఈ లోపల శివపార్వతులు బయలుదేరారు, యాత్ర చేస్తున్నారు. చూడండి, మొట్టమొదటిగా అక్కడ నుంచి బయలుదేరారు. చందనవారి, ఈ యొక్క బేల్గాం నుంచి చందనవారి. ఈ చందనవారి ఇక్కడే చంద్రుడు తన తల మీద ఉన్న చంద్రుడిని అక్కడ ఉంచారు. అయ్యా చంద్రుడా, నువ్వు ఇక్కడే ఉండు, మేము సరదాగా పైకి వెళ్ళి వస్తాం అని చెప్పి చంద్రుడిని అక్కడే పెట్టారు. అందుకే ఆ ఊరి పేరు వచ్చింది చందనవారి. ఈ పెహల్గాం నుంచి చందనవారి 16 కిలోమీటర్లు. అక్కడి నుంచి బయలుదేరారు. ఎక్కడైతే శేషనాగు అనే స్పాట్ వస్తుంది, ఎక్కడైతే తన యొక్క మెడలో ఉన్న పాముని అక్కడ ఉంచారు. నువ్వు ఇక్కడే ఉండు, అని చెప్పి శేష్నాగ్ అనే ప్రాంతం, అందుకే అక్కడ శేష్నాగ్ అనే పేరు వచ్చింది. అక్కడ నుంచి ఇంకాస్త పైకి వెళ్ళారు, ఇంకాస్త పైకి వెళ్ళారు, మహాగుణ పర్వతం వచ్చేసింది. అక్కడే గణేశుడు, పార్వతీదేవి ఒడిలో కూర్చున్న గణేశుడిని అక్కడే పెట్టారు. నువ్వు ఇక్కడే ఉండయ్యా, మీ ఇద్దరం సరదాగా వెళ్ళి అక్కడ వచ్చేస్తాం అని చెప్పి ఇద్దరు బయలుదేరారు. ఇంకాస్త ముందుకెళ్ళిపోయిన తర్వాత పంజతార్ని, ఎక్కడైతే తన నెత్తి మీద ఉన్న గంగను కూడా అక్కడే కూర్చోబెట్టారు శివుడు. ఇక చివరికి ఇద్దరు బయలుదేరారు అమర్నాథ్ గుహ లోపలికి. గుహ లోపలికి ప్రవేశించారు. స్వయంగా శివుడు శ్రీమద్ భాగవతం అనే అమర్ కథని పార్వతీదేవికి వినిపించారు. ఇక త్రిశూలానికి ఆజ్ఞాపించారు. త్రిశూలం ఒక్కటే ఉంది, ఆ త్రిశూలానికి కూడా ఆజ్ఞాపించారు, నువ్వు సర్వత్రా భ్రమణం చేయి, ఎవరైనా ఉన్నారేమో చూడు అని చెప్పి. త్రిశూలం సర్వత్రా భ్రమణం చేసింది, ఎవరు లేరు స్వామి అనగానే శివుడు ఈ యొక్క అమర్ కథని చెప్పడం ప్రారంభించారు. పార్వతీదేవి వింటుంది. ఆ సమయంలోనే ఒక సుఖపక్షి చిలుక గుడ్డు పెట్టింది అక్కడే. పాపం తల్లి వెళ్ళిపోయింది. ఆ గుడ్లో నుంచి పిల్ల, ఆ పిల్ల ఈ యొక్క అమర్ కథని విన్నది. ఆ యొక్క పిల్ల ఎవరో కాదు, శ్రీ శుకదేవుడు, శుకదేవ్ గోస్వామి ఆ యొక్క పిల్ల. శుకదేవుడు విన్నారు అమర్ కథ. తర్వాత ఆ యొక్క అమర్ కథని, శ్రీమద్ భాగవతాన్ని శుకుడు పరీక్షిత్ మహారాజ్కి వినిపించారు. చూడండి, ఈ అద్భుతమైన అమర్ కథ వినడం వల్ల పార్వతీదేవి ఇక మరణం లేకుండా అమరం. అమర్ కథ వింటే అమరం, ఇక మరణం స్పర్శ చేయదు. కనుక శ్రీమద్ భాగవతమే ఆ యొక్క అమర్ కథ. 18 పురాణాల్లో శ్రీమద్ భాగవతం మహాపురాణము. కనుక శ్రీమద్ భాగవతం ఎవరైతే శ్రద్ధాభక్తులతోటి వింటారో వారు కూడా అమరులైపోతారు, శాశ్వతమైన భగవంతుని యొక్క చరణాలకి చేరుతారు. ఇక్కడ పహల్గామ్ నుంచి, అంటే బేల్గామ్కి ఇంకో పేరు వచ్చింది ఇప్పుడు పహల్గామ్. పహల్గామ్ నుంచి ఈ యొక్క అమర్నాథ్ గుహ మొత్తం కనీసం 48-50 కిలోమీటర్ల దూరము. ఈ ఇంత దూరంలో మొట్టమొదట నందీశ్వరుని వదిలేశారు. తర్వాత ఇంకాస్త ముందుకు వెళ్ళిన తర్వాత చంద్రుడిని వదిలేశారు. ఇంకాస్త ముందుకు వెళ్ళిన తర్వాత శేషనాగు, తన మెడలో ఉన్న శేషనాగుని వదిలేశారు. ఇంకాస్త ముందుకు వెళ్ళిపోయిన తర్వాత మహాగుణ పర్వతం ఒకటి వచ్చింది, అక్కడ గణేశుడిని వదిలేశారు. ఇంకాస్త ముందుకు వెళ్ళిన తర్వాత పంజతార్ని, అక్కడే గంగ ఇప్పుడు కూడా ఉంది, గంగాదేవిని వదిలేశారు.
పంజతర్ని అనే దగ్గర అక్కడ నుంచి వెళ్ళారు ఈ యొక్క అమర్నాథ్ గుహలోకి. చూడండి, ఇంకొక ఇది అమర్నాథ్ వెళ్ళే మార్గం. ఈ రూట్లోనే వెళ్తారు. పహల్గాం వరకు బండిలో వెళ్తారు, అక్కడి నుంచి నడుచుకొని యాత్ర కొనసాగిస్తారు. ఇంకొక రూట్ ఉంది, బాల్టాల్ అనే ఇంకొక రూట్ ఉంది. అక్కడ నుంచి అయితే గుహ 14 కిలోమీటర్లు మాత్రం. కానీ ఇది చాలా ఎత్తుగా ఉంటుంది, దూరం తక్కువ, కానీ మార్గం చాలా డిఫికల్ట్, చాలా కఠినంగా ఉంటుంది. కానీ నిజానికి సరైన మార్గం శాస్త్రానుసారంగా పహల్గాం నుంచి చందనవారి, చందనవారి నుంచి శేషనాగ్, శేషనాగ్ నుంచి గణేష్, గణేష్ నుంచి పంజతార్ని, పంజతార్ని నుంచి అమర్నాథ్ గుహ, ఎక్కడైతే శివుడు వెలసి ఉన్నారు అమర్నాథుడుగా. అప్పుడు నారదముని ప్రత్యక్షమయ్యారు. స్వామి, ఈ రూపంలోనే కలియుగ జీవులని ఉద్ధరించండి, కలియుగ జీవులకి దర్శనం ఇవ్వండి అంటూ వరం అడిగారు. శివుడు ఈ యొక్క అమర్నాథ్ రూపంలోనే వెలసారు. కనుక కైలాసం వదిలేసి వచ్చారు స్వామి. హరే కృష్ణ, ధన్యవాదాలు.